వంటలు, ఇంట్లో పనులు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నా వర్క్లోకి saree prepliting అయితే చేసుకుంటున్నాను. సో అది నాకు వీడియో తీసుకుంటూ saree prepliting చేయడానికి చాలా టైం పట్టేసింది ఇవాళ అయితేని. లిటరల్లీ వన్ అవర్ పట్టేసింది. హాఫ్ అన్ అవర్లో అవ్వాల్సింది వన్ అవర్ పైనే పట్టేసింది అనమాట. ఇంకా ఇప్పటికే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది టైము. మా లూసీ రూబీ నా చుట్టూ తిరుగుతున్నాయి ఆకలికైతేని. saree prepliting అయితే ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు కూడా చేస్తాను. సో కావాలన్న వాళ్ళు డిఎం చేయండి. సో ఇంకా పళ్ళు ఇవి ఏంటంటే ప్లఫీ ప్లీట్స్ పెడదామని చూశాను, కానీ శారీ అంత చాలా స్మూత్గా ఉండడం వల్ల అవ్వలేదు. ఇంకా అందుకే హ్యాంగర్కి హో హోల్డ్ చేద్దాం అన్నట్టుగాని ఫస్ట్ అయితే కుర్చీల దగ్గర పిన్ అయితే పెట్టేసుకుని ఐరన్ చేసేసుకుంటున్నాను. ఇంకా కింద చేయనవసరం లేదు, ఎందుకంటే శారీ చాలా స్మూత్ ఉండింది. ఇంకా హ్యాంగర్కి అయితే పెట్టేసుకుని హోల్డ్ చేస్తాను అనమాట. ఎలా వచ్చింది శారీ అనేది కామెంట్ చేయండి. చాలా కేర్ఫుల్గా చేస్తానన్నమాట. బాక్స్ ఫోల్డింగ్ అయినా హ్యాంగర్ అయినా ఏది కావాలని డిఎం చేయండి. అంతే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.